బెటర్ అనిపిస్తుంది. మనం చెప్పలేం కదా! ఎవరొస్తారో అది మన చేతుల్లో లేదు.
ఓకే. ఓకే.
బట్ ఆయనైతే చాలా చేంజెస్ అయితే తీసుకురావచ్చు.
ఓకే.
ఎందుకంటే నేను ఒక నేను అన్ని చూడలేదు గానీ మొన్న 'పుష్ప' మూవీ ఏదో వచ్చింది కదా!
ఆ! ఆ!
దాని గురించి కూడా ఒక్కసారి చెప్పారు కదా!
అవును. అవును. అవును.
మనప్పుడు ఓన్లీ హీరోస్ అంటే ఇట్లుండేది. ఇప్పుడు హీరోస్ అంటే ఇట్లా ఉన్నాయి.
అవును. అవును. అవును.
సో, సొసైటీని సేవ్ చేయాలి.
అవును. అవును.
ఒక్కోసారి నేను అంటే చాలా ప్రాక్టికల్‌గా మాట్లాడుతున్నారు.
సమాజానికి ఉపయోగపడే మూవీస్ తీయాలని చెప్పి.
ఆ!
హ్మ్.
అంటే చాలా ప్రాక్టికల్‌గా మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక సైడ్ తీసుకోకుండా.
అంటే ఒక సినిమా వ్యక్తిగా సినిమా వ్యక్తి అయ్యుండి స సరే సపోర్ట్ చేయకుండా న్యూట్రల్‌గా ఉన్నారు.
సినిమాలాగా గాదు. ఒక న్యూట్రల్‌గా, ప్రాక్టికల్‌గా సొల్యూషన్స్ తీసుకుంటున్నారు కాబట్టి ఎప్పుడైనా అలాంటోళ్ళొస్తేనే బెటర్. ఒక సైడ్ తీసుకుంటే ఎక్స్‌ట్రీమిస్ట్ అయిపోద్ది.
Okay. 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 Thank you. Thank you అండి.
madam madam ఒక నిమిషం. అట్లే డిప్యూటీ సీఎం ఇదొక్కటే మేడం.
మా పాప ఆడుకుంటది.
అంటే డిప్యూటీ సీఎం నారా లోకేష్ గారిని చేయాలని చెప్పేసి ఒకటి నడుస్తుంది మేడం. అది డిప్యూటీ సీఎం ఎవరైతే బావుంటది అంటే నా పవన్ కళ్యాణ్ గారు కరెక్ట్ అంటారా ఆ పదవికి?
పవన్ కళ్యాణే బెటర్.
ఆ!
చాలా బెటర్.
సొంత టీడీపీ పార్టీలోనే అతను అన్నాడన్నమాట. మా నారా లోకేష్‌ని డిప్యూటీ సీఎం చేయండి అనేసి. మీరు పబ్లిక్‌లో మీరేమంటారు?
నాకైతే పవన్ కళ్యాణే బెటర్ అనిపిస్తుంది.
ఎలా చేస్తున్నారు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు బాగా చేస్తున్నారా?
మంచి బాగున్నారు కదా! పవన్ కళ్యాణే బెటర్ అనిపిస్తుంది.
హ్మ్. అంటే సీఎం అయితే బావుంటదా? ఇట్లా డిప్యూటీ సీఎంగా కంటిన్యూ అయితే బావుంటదంటారా పవన్ కళ్యాణ్ గారు?
అంటే కొంచెం డైనమిక్‌గా ఉన్నారు. ప్రాక్టికల్‌గా అన్నీ బాగా చేస్తున్నారు కాబట్టి నాకు అంటే నేను ఎవ్వరికీ ఒక సైడ్ వ్యూ లాగా లేదు.
హ్మ్.
కానీ ఆయన కొన్ని నేను చూస్తే వీడియోసు మాట్లాడేది కూడా అంతా కొంచెం ఆయనైతే బెటరేమో అనిపిస్తుంది.
హ్మ్.
ఎందుకంటే ఎప్పటినుంచో ఉన్నారు నారా లోకేష్ గారు. ఈయన ఇప్పుడే వచ్చి కొంచెం డిఫరెన్స్ అయితే తీసుకొస్తున్నారు.
అవును. హ్మ్. ఇద్దరిలో ఎవరు కరెక్ట్ అంటారు? నారా లోకేష్ గారా? లేదా పవన్ కళ్యాణ్ గారా?
నా పర్సనల్ వ్యూ అయితే చూసిన దాన్ని బట్టి నాకైతే పవన్ కళ్యాణ్ బెటరేమో అనిపిస్తుంది.
ఆ! నెక్స్ట్ సీఎం అవుతారంటారా?
తెలీదు. అది మనకు తెలీదు కదా! అది మన చేతుల్లో లేదు కదా!
చెప్పలేమంటారు. హ్మ్. హ్మ్.